స్టార్టా? అందరికీ నమస్కారం. శుభ శనివారము, పదకొండవ తారీఖు ఒకటో నెల ఇరవై ఐదవ సంవత్సరము. కాయగూరల ధరలు పాత ఊరు గాంధీ మార్కెట్ ప్రతిరోజు అప్డేట్ చేయబడను. ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా రేట్లు చెప్పు.
టమాటాలు
కేజీ పది, దడ ముప్పై.
ఉర్లగడ్డలు కేజీ నలభై, దడిం నూరు రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ నలభై, దడిం నూరు. ఇంకో ఐటెం దడిం నూట ఇరవై రూపాయలు. మిరపకాయలు నా కేజీ ముప్పై. బెంగళూరు మిరపకాయలు, కారం మిరపకాయలు కేజీ ముప్పై రూపాయలు. అర్ధ కేజీ పదహైదు. తెల్ల మిరపకాయలు కేజీ ఇరవై రూపాయలు. కాలీఫ్లవర్ ఇరవై రూపాయలు కోటి. వంకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ముల్లంగి కేజీ ఇరవై రూపాయలు, అర్ధ కేజీ పది రూపాయలు. క్యాప్సికము కేజీ అరవై రూపాయలు, అర్ధ కేజీ ముప్పై రూపాయలు. క్యారెట్ కేజీ యాభై రూపాయలు. బీనీసు కేజీ అరవై రూపాయలు, అర్ధ కేజీ ముప్పై రూపాయలు. నూలుకోలు కేజీ నలభై రూపాయలు. బీట్రూట్ కేజీ నలభై. ఈ పొద్దు ధరలు ఇవి..